నేను నా మొట్టమొదటి పాట జిఎల్ నామదేవ్ అన్న మ్యూజిక్ చేయడం జరిగింది. ఆ పాట యూట్యూబ్లోకి ఎక్కంగానే ఇంకా సంతోషపడ్డా. అప్పుడు అబ్బా జనానికి కనిపిస్తా నేను అని.
ఏం పాట పాడిన ఫస్ట్ యూట్యూబ్ సాంగ్ ఏంటి ఫస్ట్?
చెరువు కట్ట కింద శనిగ రాగడి, రాగడి దాటి తెగున్న మామిడి.
చెరువు కట్ట కింద శనగ రాగడి శనగరి దాటుతే గున్నం.
1 2 3 4 చెరువు కట్ట కింద శనిగ రాగడి, రాగడి దాటి తెగున్న మామిడి.
చెరువు కట్ట కింద శనగ రాగడి రాగడి దాటుతే గున్న మామిడి.
గున్న మామిడి తావురాయే గుడుగుడు కొంచెము ఆటాడుదామే. గున్న మామిడి తావురాయే గుడుగుడు కొంచెము ఆటాడుదామే. నల్లాలు కాడి పొలమురా నాటుల్లో నలుగురంటరా, నలుగురిలో బదునాము వద్దురా నన్నాగాము జయ్యవద్దురా. చెరువు కట్ట కింద శనిగ రాగడి, రాగడి దాటి తెగున్న మామిడి.
చెరువు కట్ట కింద శనగ రాగడి శనగరి దాటుతే గున్నం.
1 2 3 4 చెరువు కట్ట కింద శనిగ రాగడి, రాగడి దాటి తెగున్న మామిడి.
చెరువు కట్ట కింద శనగ రాగడి రాగడి దాటుతే గున్న మామిడి.
గున్న మామిడి తావురాయే గుడుగుడు కొంచెము ఆటాడుదామే. గున్న మామిడి తావురాయే గుడుగుడు కొంచెము ఆటాడుదామే. నల్లాలు కాడి పొలమురా నాటుల్లో నలుగురంటరా, నలుగురిలో బదునాము వద్దురా నన్నాగాము జయ్యవద్దురా. ఈ పాట పాడినన్న అన్న
చెరువు కట్ట కింద కానీ అన్నీ మంచిగా.
మంచి లైఫ్ ఇచ్చింది. దాని తర్వాత
ఎంత ఎంత వ్యూస్ పోయింది అది శ్రీకాంత్? అది బాగానే పోయిందా?
కోటి, ఇప్పుడు కోటి
అప్పుడు ఫస్ట్ సాంగ్ ఎవరితో? నాగలక్ష్మితో తీసినావు కదా సాంగ్, అది ఎవరితోని?
అది శిరీష నేను వాడినాం.
శిరీష. శిరీష కూడా ఇప్పుడు అద్భుతంగా రాణిస్తుంది.
వెంగళ నాగరాజన్ రాసిండు, మా అమ్మ ట్యూన్ ఇచ్చింది అది.
అమ్మ ట్యూన్.
అప్పుడు అమ్మ ఇప్పుడు అమ్మనే నాకు అంత అమ్మ చేయబట్టి ఇంతంత బువ్వ తింటున్నా 100% అది.